ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విన్నామండి. వినే ముందు మరొక్కసారి అష్టోత్తర శతనామములు అంటే స్వామి ఏం చెప్పారు ఇంకొకసారి తెలుసుకుందామా? అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటుంటాడు. నూట ఎనిమిదిని కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు భగవాన్ బాబావారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్కమారు మనసారా స్మరించుకుందాం. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామం పదహారవ నామం. ఓం శ్రీ సాయి మహేశ్వర స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి మహేశ్వర స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి మహేశ్వర స్వరూపాయ నమః. మహేశ్వర స్వరూపుడైన శ్రీ బాబా వారికి నమస్కారం. దివ్య బాలుడైన సత్యము తాను షిరిడీ సాయి పునరవతారమనని ప్రకటించిన తరువాత కూడా శేషమరాజు గారికి ఎంత మాత్రమూ నమ్మకము ఏర్పడలేదు. అదే సమయంలో హోస్పేట వాస్తవ్యులు, పురపాలక సంఘ సభ్యులు, పాఠశాల డిప్యూటీ ఇన్స్పెక్టర్ గారు దివ్య బాలుడైన సత్యం మహిమ గురించి విని ఆ బాలుణ్ణి తమ పట్టణానికి పిలిపించుకొని గౌరవపూర్వకంగా ఆతిథ్యం ఇవ్వాలని భావించి తమ కోరికను శేషమరాజు గారికి తెలియచేశారు. ఆ పర్యటన వల్లనైనా తన తమ్ముని మానసిక స్థితి బాగుపడుతుందేమోనని శేషమరాజు గారు భావించి అందుకు అంగీకరించారు. హంపిలో శిథిలాలు, రాతిపథము, నృసింహ విగ్రహము, మహాగణపతిని దర్శించిన తరువాత అందరూ విరూపాక్షాలయం చేరారు. విజయనగర రాజేశ్వరుల కులదైవము విరూపాక్షుడు.
ఆ సమయంలో ఆలయంలో ఒక చింతనున్న ఒక మహాత్ముడు సత్యాన్ని చూసి ఈతడు దైవాంశ సంభూతుడు అని ఆ బృందం వారితో అన్నారు. ఆ మాట వినినా కూడా ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. అందరూ గర్భాలయం లోపలకు వెళ్ళారు. సత్యం మాత్రం బయటే ప్రహరీ గోడకు ఆనుకొని ఆ ఆలయ గోపుర ఔన్నత్యమును చూస్తూ నిలబడి ఉన్నాడు. లోపల అర్చకుడు విరూపాక్షునికి పూజ చేసి హారతి ఇచ్చి స్వామిని చక్కగా దర్శించమని చెప్పినాడు. తీరా చూస్తే విరూపాక్షుని స్థానంలో దివ్య బాలుడైన సత్యం నిలబడి చిరునవ్వుతో అందరినీ ఆశీర్వదిస్తూ ఉండటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. సత్యం తమ కంట పడకుండగా గర్భగుడిలోకి వెళ్ళాడేమోనని శేషమరాజు గారికి అనుమానం వచ్చి బయటకు వచ్చి చూస్తే సత్యం బయట నిలబడి ఉన్నాడు. అప్పుడు శేషమరాజు గారు తాను అక్కడ ఉండి మరికొందరిని లోపలకు వెళ్ళి చూడమన్నాడు. చూస్తే లోపల సత్యం మందస్మిత వదనార విందుడై మహేశ్వరుని స్థానంలో కనపడుతూనే ఉన్నాడు. ఇక భక్త బృందమునకు కలిగిన ఆనందము వర్ణనాతీతము. సత్యం ప్రత్యక్ష దైవమేనని వారు సత్యానికి పూజలు చేశారు. ఈ వార్త వారికంటే ముందుగా బయలుదేరి హంపి నుండి హోస్పేటకు పుట్టపర్తికి చేరింది. తరువాయి నామం పదిహేడవ నామం ఓం శ్రీ సాయి పర్తి గ్రామోద్భవాయ నమః. ఓం శ్రీ సాయి పర్తి గ్రామోద్భవాయ నమః. ఓం శ్రీ సాయి పర్తి గ్రామోద్భవాయ నమః. పుట్టపర్తి క్షేత్రములో ఉద్భవించిన శ్రీ సత్యసాయి దేవునికి నమస్కారము. భగవంతుడు అపారమైన దయతో ఈ భూమిపై అవతరింపబోయే ముందు తనకు కాబోయే తల్లిదండ్రుల్ని నిర్ణయించుకున్నట్లే తాను జన్మింపబోయే పుణ్యప్రదేశాన్ని కూడా ముందుగా నిర్ణయించుకుంటాడు. సత్యసాయి పరమాత్ముడు ఈశ్వరమ్మ పెదవెంకమ రాజులను తల్లిదండ్రులుగా ఎన్నుకున్నారు. పుట్టపర్తిని తన జన్మస్థలంగా నిశ్చయించుకున్నారు. దివ్య బాలుడైన సత్యం తాతగారైన కొండమరాజు గారితో ఒక రోజున నీ ఆధ్యాత్మిక గురువైన వెంకావధూత ప్రార్థనపై నేను నీ వంశంలో అవతరించాను అని పలికాడు. ఆ మాటలకు కొండమరాజు గారు ఉలిక్కిపడ్డారు. సత్యం నోటి వెంట మహనీయుడైన వెంకావధూత పేరు వినేసరికి ఆయన ఆనందానికి అవధి లేదు. ఒక రోజున కొండమరాజు గారు కస్తూరి గారి చేతులు పట్టుకొని ఇలా అన్నాడు. కస్తూరి, ఒకరోజు మధ్యాహ్నం నేను వెంకావధూతతో పాటు ఒక అరటి చెట్టు క్రింద కూర్చొని ఉన్నాను. ఆయన ఏవో ఆధ్యాత్మిక విషయాలు నాతో మాట్లాడుతూ ఆకస్మికంగా మౌనం వహించాడు.
ఏమి స్వామి మాట్లాడరేమిటి అని అడిగాను. అప్పుడు ఆ మహానుభావుడు ఏమన్నాడో తెలుసా? భూదేవి ఏడుస్తోందయ్యా, త్వరలో నారాయణుడు అవతరిస్తాడు, నీవు ఆయన దర్శనం చేసుకుంటావు కూడా, ఆయన నీపై దయతో ఉంటాడు అని మరీ మరీ చెప్పి నన్ను నమ్మమన్నట్టుగా ఒట్టు కూడా వేశాడు. మరికొన్నాళ్లకు వెంకావధూత తన భౌతిక శరీరం వదిలిపెట్టాడు. ఒకనాడు ఆ మహానుభావుడు నాకు కలలో కనిపించి, కొండమరాజు, నేను ఇదివరకు పుట్టపర్తి వచ్చినప్పుడు నీకు చెప్పానే త్వరలో నారాయణుడు అవతరిస్తాడని, గుర్తున్నదా? ఆ నారాయణుడు నీ ఇంట్లోనే అవతరిస్తున్నాడు. నీ కోడలు ఈశ్వరాంబకు అష్టమ గర్భములో ఆ నారాయణుడు అవతరిస్తున్నాడు అని చెప్పాడు. కస్తూరి, ఆ మాటలు నిజమవుతాయని, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు నా ఇంట్లో నడయాడుతాడని, ఆ భగవంతుడు నా ఒళ్ళో ఆడుకుంటాడని కలలో కూడా ఊహించలేదు అన్నారు. ఆ విధంగా సాయి భగవంతుడు ఈ భువిలో పుట్టపర్తిని తనకు జన్మస్థలంగా ఎన్నుకున్నాడు. తర్వాయి నామం పదునెనిమిదవ నామం. ఓం శ్రీ సాయి పర్తిక్షేత్ర నివాసినే నమః. ఓం శ్రీ సాయి పర్తిక్షేత్ర నివాసినే నమః. ఓం శ్రీ సాయి పర్తిక్షేత్ర నివాసినే నమః. పుట్టపర్తి క్షేత్రములో నివసించే శ్రీ సత్యసాయి బాబా వారికి నమస్కారము. దివ్య బాలుడైన సత్యము మాతృమూర్తి ఈశ్వరమ్మతో, నేను మీకు సంబంధించిన వాణ్ణి కాను, నా కర్తవ్యం వేరే ఉన్నది, నా కోసం నా భక్తులు ఎదురు చూస్తున్నారు అని పలికి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు గారి తోటలో ఒక రాతిపై కూర్చొని అచట సమావేశమైన భక్తుల ఎదుట మానస భజరే గురుచరణం అనే విశిష్టమైన మధుర మనోహరమైన భజన గీతాన్ని ఆలపించాడు. ఆ చలిలో సత్యాన్ని విడిచిపెట్టి ఈశ్వరమ్మ ఇంటికి వెళ్ళలేకపోయింది. భవిష్యత్తులో తన కుమారుడు కొండలు కోనలు తీర్థాలు క్షేత్రాలు దాటి ఏ హిమాలయాలకు వెళుతాడేమోనని ఆమె ఆందోళన చెందింది. అతని భవిష్యత్తును తలుచుకొని భయంతో వణికిపోయింది. ఆమె మొదటిసారిగా తన కుమారుణ్ణి ఒక వరం అడగాలని నిశ్చయించుకున్నది. ఒకనాడు ఈశ్వరమ్మ, సత్యం, మేము మాయలో ఉన్నాము నిజమే, నీవు మాయకు అతీతంగా ఉన్నావు. మేము నీ విషయంలో ఎటువంటి జోక్యము చేసుకోము. నీవు నీ ఇష్టం వచ్చినట్లు ఉండవచ్చు. కానీ నీవు మమ్మల్ని వదిలిపెట్టి హిమాలయాలలో, కొండల్లోకి, గుహల్లోకి దూరంగా వెళ్ళవద్దు. నీవు పుట్టపర్తిని విడిచిపెట్టి వెళ్ళవద్దు. నీ భక్తుల్ని ఇక్కడికే రాని, మేము వాళ్ళందరినీ సంతోషంతో దయతో ఆహ్వానిస్తాము. నీవు పుట్టపర్తిని వదిలిపెట్టి వెళ్ళనని నాకు మాట ఇయ్యి బంగారు అని జాలిగా ప్రేమగా పలికింది. అప్పుడు సత్యం, జనని జన్మభూమి రెండు స్వర్గం కన్నా మిన్న అంటారు కదా, ఈ చోటును వదిలి నేను ఏ చోటుకు వెళ్ళను, సరేనా? నేను ఈ పుట్టపర్తినే నా రంగస్థలంగా ఎన్నుకున్నాను. ఈ వరాన్ని నీకే కాదు, ఈ గ్రామానికే కాదు, ఈ ప్రపంచానికే ప్రసాదిస్తున్నాను అని పలికాడు. ఆ మాటకు ఈశ్వరమ్మ ఆనందాతిశయంతో మాట్లాడలేకపోయింది. ఆ తల్లి కోరిన వరం వల్లనే పుట్టపర్తి బాబా నివాసమై ఇప్పుడు సకల శోభలతో దివ్యక్షేత్రమై నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నది. సాయి విశ్వవిద్యాలయ పరీక్షలకు సంబంధించిన వస్తువు కాదు, ఆయన విశ్వమునకు సంబంధించిన పరీక్షా వస్తువు అంటారు బాబావారు. తర్వాయి నామం పంతొమ్మిదవది. ఓం శ్రీ సాయి యశఃకాయ షిరిడీ నివాసినే నమః. ఓం శ్రీ సాయి యశఃకాయ షిరిడీ నివాసినే నమః. ఓం శ్రీ సాయి యశఃకాయ షిరిడీ నివాసినే నమః. పూర్వావతారములో షిరిడీ సాయినాథుడైన శ్రీ సత్యసాయినాథునకు నమస్కారము. షిరిడీ బాబా గురించి ప్రస్తావన వచ్చినప్పుడల్లా సత్యసాయి బాబా వారు నా పూర్వ శరీరము, నా పూర్వ శరీరము అని చెప్తూ ఉంటారు. పూర్వ శరీరములో ఉన్నప్పుడు భక్తులు తనను ఏ ప్రశ్నలు వేసినది, ఎట్టి సమాధానములు ఇచ్చినది బాబా వివరిస్తూ ఉంటారు. మహల్సాపతి దాసగనులకు తనకు జరిగిన సంభాషణలు తెలియచేస్తూ ఉంటారు. హైదరాబాద్ రాష్ట్రంలోని చించోలి ఒక జాగీరు. చించోలి రాజావారు బాబా ముఖ్య భక్తులలో ఒకరు. ఆయన కొన్ని నెలలు షిరిడీలో అక్కలకోటలో గడిపేవారు. వారి తర్వాత వారి ధర్మపత్ని చించోలి రాణిగారు షిరిడీ బాబాయే సత్యసాయి బాబాగా అవతరించారని విని ఆమె వచ్చి బాబా దర్శనం చేసుకున్నది. అప్పుడు స్వామిని చించోలి సంస్థానానికి రమ్మని ఆహ్వానించింది. మహారాణి ఆహ్వానంపై భగవాన్ బాబా చించోలి వెళ్ళారు. అక్కడ బాబా ఆమెతో, మీ ఇంటి సమీపమున ఒక వేప చెట్టు ఉండాలే, అది పడిపోయిందా? పక్కనే ఒక బావి ఉండాలే, అది పూడ్పించినారా? ఇప్పుడు క్రొత్తగా బజారు ఏర్పడినదా అని అడిగారు. ఆ ప్రశ్నలకు ఆమె చాలా ఆశ్చర్యపడింది. అంతఃపురంలోని వృద్ధులు బాబా అడిగినవన్నీ నిజమేనని చెప్పారు. బాబా, నేను రాజావారికి పూర్వ శరీరంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇచ్చినానే, ఆ విగ్రహం ఎక్కడా అని అడిగారు.
ఆ విగ్రహం వృత్తాంతం ఆమెకు తెలియదు. బాబాయే సామానుల గదిలోకి వెళ్ళి ఆ చిన్న విగ్రహాన్ని తీసుకువచ్చారు. షిరిడీ బాబా వారు షిరిడీ విడిచి ఎక్కడికి వెళ్ళలేదని అంటారు. కానీ బాబా చించోలికి వచ్చి రాజావారితో కలిసి టాంగాలో కొంతసేపు విహరించేవారని చించోలిలో వృద్ధులైన సేవకులకు తెలుసు. ఈ సన్నివేశం వల్ల షిరిడీ బాబాయే పర్తీ బాబాగా అవతరించారని తెలుస్తున్నది. బాబా ఎక్కిన ఆ టాంగా ప్రస్తుతం పుట్టపర్తిలో మ్యూజియంలో మనం దర్శించవచ్చు. పంచభూతాలు నాకు శక్తిని ఇవ్వటం కాదు, అవి నా నుంచి శక్తిని తీసుకుంటాయి, గుర్తుపెట్టుకో అంటారు స్వామివారు. తర్వాయి నామం ఇరవైవది. ఓం శ్రీ సాయి జోడి ఆదిపల్లి సోమప్పాయ నమః. ఓం శ్రీ సాయి జోడి ఆదిపల్లి సోమప్పాయ నమః. ఓం శ్రీ సాయి జోడి ఆదిపల్లి సోమప్పాయ నమః. కైలాసవాసులైన ఉమాశంకరుల స్వరూపమైన శ్రీ బాబా వారికి నమస్కారము. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరము నవంబరు ఇరవై మూడవ తేదీ నాడు భగవాన్ బాబా వారి జన్మదినోత్సవ వేడుకలు చూసుకొని వెంకట్రావు కుటుంబ సభ్యులు ప్రశాంతి నిలయం నుంచి తిరిగి బెంగళూరు వెళుతున్నారు. దారిలో బాగేపల్లి దగ్గరకు వచ్చేటప్పటికి ఆ కుటుంబంలో గీతసుధ అనే చిన్న పాపకు ఊపిరి నిలిచిపోయింది. వెంటనే వారు కారు ఆపి ఆ విపత్కరమైన పరిస్థితుల్లో తమను ఆదుకునేవారు ఎవరున్నారా అని ఆదుర్దాపడసాగారు. అప్పుడు ఒక గ్రామీణ రైతు గబగబా దగ్గరకు వచ్చి ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆశ్చర్యం! ఆయన దివ్య స్పర్శ వల్ల ఆ పాపకు వెంటనే చైతన్యం కలిగి బ్రతికింది. ఆ దృశ్యం చూసిన ఆ కుటుంబ సభ్యులు దుఃఖాశ్రువులన్నీ ఆనందాశ్రువులుగా మారిపోయాయి. పాప తండ్రి వెంకట్రాం కృతజ్ఞతా సూచకంగా ఆ రైతుకు ఒక రూపాయి ఇవ్వబోగా ఆ వృద్ధుడు దానిని తీసుకొనలేదు. బాబు, నీ పేరేమిటి అని అడిగితే ఆయన జోడి ఆదిపల్లి సోమప్ప అని చెప్పాడు. అదే సమయంలో ప్రశాంతి నిలయంలో భగవాన్ బాబా ఇంటర్వ్యూ గదిలో కస్తూరి గారితో మాట్లాడుతూ ఇప్పుడు తాను ఒక వృద్ధ రైతు రూపములో వెంకట్రామ్ కుమార్తెకు ప్రాణ ప్రదానం చేసి వచ్చినట్లు చెప్పారు. అక్కడ జరిగిన సంభాషణ కూడా చెప్పారు. అది విని కస్తూరి గారు, స్వామి, మీరు చెప్పిన జోడి ఆదిపల్లి సోమప్ప అనే మాటకు అర్థం ఏమిటి అని అడిగితే అందుకు స్వామి, ఆదిపల్లి అంటే మూలస్థానం, అదే కైలాసం. జోడి అంటే దంపతులైన, సోమప్ప అంటే ఉమతో కూడిన శివుడు అని వివరించారు. మూలస్థానమైన కైలాసములో నివసించే ఆది దంపతులైన ఉమాశంకరుల రూపమిది అని అర్థం. తాను పార్వతీ పరమేశ్వర స్వరూపముననే బాబా స్పష్టంగా తెలియచేసిన మధురమైన సన్నివేశం ఇది. ఎన్ని రోజులు బాబావారి సన్నిధిలో ఉండి అనుక్షణము నవనవోన్మేషములగు వారి అపూర్వ మహిమలను చూచితిని. స్వామి నిస్సందేహముగా పరమేశ్వరుని అవతారము అంటారు బ్రహ్మశ్రీ ఉప్పలూరి గణపతి శాస్త్రి గారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి నామం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.